నమస్తే, ఆదిగురు స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భక్తి లేనిదే ముక్తి లేదు, ముక్తి లేకుంటే మానవ జన్మకి అర్థం లేదు. సద్గురువుల బోధతో, సత్పురుషుల స్నేహంతో, సత్కార్యాచరణతో దైవకృపను, తద్వారా పరమపదమును పొందేందుకు భగవంతుడు మనకు ప్రసాదించిన మానవ జన్మను చరితార్థం చేసుకోవాలంటే భక్తితో నిరంతరం భగవన్నామ స్మరణంతోనే సాధ్యమవుతుంది. అందుకు అందరికీ దోహదపడేదే ఈ ఛానల్. గంటల తరబడి క్యూలో నిల్చుని ఉన్నప్పటికీ ఆ దేవుడిని దర్శించుకోలేక ఓ భక్తుడు దేవుడిని ఓ ప్రశ్న వేశాడు. డబ్బు లేని భక్తులకు దూరం నుండి, డబ్బులున్న భక్తుడికేమో దగ్గర నుండి దర్శనం ఎందుకయ్యా, ఎందుకయ్యా ఈ అన్యాయం, ఇదేమైనా భావ్యంగా ఉందా అని అడిగాడు. దానికి భగవంతుడు గట్టిగా నవ్వేస్తూ ఇలా సమాధానం ఇచ్చాడు. తల్లికి మించిన దైవం లేదు అన్నాను. మీరు మీ తల్లిని పూజిస్తున్నారా? తండ్రిని మించిన వేదం లేదు అన్నాను. మీరు తండ్రి మాటను పాటిస్తున్నారా? గురువును మరొక దైవం అన్నాను. వినిపించుకున్నారా? ఇందులో ఉన్నా అందులో ఉన్నా అని కాదు, నువ్వెక్కడ వెతికినా అక్కడంతా నేను ఉన్నాను అన్నాను. మీరు నమ్మారా? కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయండి, నాకు చేసినట్టే అన్నాను. మరి చేస్తున్నారా? నేను ఎక్కడ ఉండాలో, నేను ఎప్పుడు దర్శనం ఇవ్వాలో, నాకు ఎప్పుడు ఉత్సవాలు చేయాలో, నా మొక్కులు ఎలా చెల్లించాలో అన్నీ మీరే నిర్ణయించారు. ఇప్పుడు నాకు ఒక వెలకట్టి అందరూ వచ్చి చూసి వెళ్ళే వస్తువులను నిలబెట్టారు. అన్నీ మీరే చేసి మళ్ళీ నేను చేశానని నిందించడం న్యాయమా అని అన్నాడు భగవంతుడు. ఇప్పుడు ఆలోచించడం అతను వంతయింది. ఇది సర్వే జనా సుఖినో భవంతు. భగవంతుడంటే ఇందుగలడందులేడను సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదక చూసిన అందందే గలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు తన తండ్రికి చెప్తాడు. భగవంతుడు విశ్వవ్యాపకుడు, విశ్వమంతా వ్యాపించున్న వ్యక్తి. అటువంటి భగవంతుడిని మనం మనలో దర్శించగలగాలి. అంతే, దగ్గర ఉన్నాడా దూరంగా ఉండి చూస్తున్నామా అని కాదు, సర్వాంతర్యామి, ఎక్కడ చూస్తే అక్కడే భగవంతుడు ఉంటాడు. ఆ ఫీలింగ్ మనకున్నంత వరకు ఆ భక్తి, ఆ భగవంతుడి కరుణ మనల్ని తప్పకుండా ఉంటుంది మనపై. ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి. ఇది నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.